ఎవరు ముందు ప్రేమించారు? Wait a Minute ప్రోగ్రామ్ని వీక్షించడానికి ఆన్లైన్కి వచ్చినటువంటి మీకు ప్రభు పేరిట శుభములు కలుగునుగాక. ప్రియమైనటువంటి వారులారా, ఈ ప్రశ్న భార్యాభర్తలైనటువంటి మీ మధ్యలో ఎప్పుడైనా వచ్చిందా? లేదా ఏమో ఎవరినైనా మీరు ఇష్టపడుతున్నప్పుడు ఈ ప్రశ్న తప్పకుండా వస్తుంటుంది. నేను నేను ముందు నిన్ను ప్రేమించానా, నువ్వు నన్ను ముందు ప్రేమించావా అనే ప్రశ్న. చాలామార్లు మనము తర్జన భర్జన పడుతూ ఆర్గ్యుమెంట్లు కూడా ఎంటర్ అవుతాం కదా. ఒకసారి ఆలోచించారు ఎప్పుడైనా? దేవుణ్ణి నువ్వు ముందు ప్రేమించావా, దేవుడు ముందు నిన్ను ప్రేమించారా? యోహాను రాసినటువంటి మొదటి పత్రిక నాలుగో అధ్యాయం పంతొమ్మిదో వచనంలో ఆయనే మనల్ని ముందుగా ప్రేమించెను, తర్వాత మనం ప్రేమించామని రాయబడ్డది. కనుక ఆయనే ముందుగా ప్రేమించెను. ఎప్పుడు ప్రేమించారు? టైం చూసుకుంటే నువ్వు పుట్టింది నాలాగైతే పంతొమ్మిది వందల యాభై ఆరో సంవత్సరం. కానీ ఆయన చనిపోయింది ఎప్పుడు? ఎప్పుడో రెండు వేల సంవత్సరాల క్రితం. మరి రెండు వేల సంవత్సరాల క్రితం చనిపోయినటువంటి ఆయన నన్ను ఎలా ప్రేమించాడు? ముందుగానే నేను పాపిగా పుడతానని ఆయనకు తెలిసి నా కొరకు ఆయన ప్రాణం పెట్టడానికి ఇష్టపడి భూమి మీదకి వచ్చి నన్ను ప్రేమించాడు. అందుకే ఆయనే మనల్ని ముందు ప్రేమించను. ఎప్పుడు ప్రేమించను అంటే రెండు వేల సంవత్సరాల క్రితం మాత్రమేనా? కాదు. జగత్ పునాదులు వేయబడక మునిపే ఆయన అప్పుడే సృష్టి అంతటిని సృష్టించిన వాడు ఆయనే కనుక సమస్తమును సృజించక మునుపు నీవు నేను ఎక్కడున్నావంటే ఆయనలో ఉన్నాము. ఆయనకి ఒక తలంపుగా ఉన్నాం. ఈ భౌతిక రూపాన్ని మనం ఎప్పుడు దాల్చామంటే నన్ను అడిగితే పంతొమ్మిది వందల యాభై ఆరో సంవత్సరంలో నేను దాల్చాను. కానీ అంతకుముందు ఆయనలో ఉన్నాను నేను. నా ఆత్మ ఆయనలో ఉన్నారు ఉన్నది ఖచ్చితంగా. నా శ్వాస ఆయనలో ఉంది. అందుకే ఎప్పుడు ప్రేమించారు అంటే జగత్ పునాదులు వేయబడక మునిపే నన్ను ప్రేమించారు. నా గురించి ప్రణాళికలు వేసి ఉంచేశారు. ఆ ప్రణాళికలు చెప్పిన నడవటానికని నేను ఇష్టపడి ప్రభా నా చేయి పట్టుకుని నడిపించు ప్రభా అంటే ఆయన నడిపిస్తారు. కానీ ముప్పై ఎనిమిది సంవత్సరాలు ఆయన చేపట్టుకోకుండా, ఆయన్ని రక్షకుడిగా అంగీకరించకుండా నేను నా స్వచిత్తాన్ని నెరవేర్చుకుంటూ నా ఇష్టం, నా అహం, నా కోరికలు, నా డబ్బులు, నా హోదా, నా పేరు ప్రఖ్యాతులు అని వీటి గురించి నేను పాకుళ్ళాడాను. కానీ ముప్పై ఎనిమిది సంవత్సరాల తర్వాత నేను చాలా తప్పుగా ఆలోచిస్తున్నానని అప్పుడు నాకు అనిపించింది. అనిపించి, లేదు ప్రభా, నాలాంటి వాడు బ్రతకూడదంటే, లేదు నువ్వు చనిపోనక్కర్లేదు, నేను నీ కొరకు చనిపోయాను, నీ జీవితాన్ని మారుస్తానని చెప్పి నా జీవితాన్ని మార్చే ప్రయత్నంలో ఇప్పటికీ ఆయన ఉంటూనే ఉన్నారు, మారుస్తూనే ఉన్నారు. అందుకే ప్రయత్నంలో ఉంటూనే ఉన్నారు అంటున్నాను నేను. ఆయన అంటారు, I have changed you అంటున్నారు. నేను మారటానికి ఏ రోజైతే నేను సమ అర్పించుకుని, ఏ రోజైతే నన్ను నేను సమర్పించుకుంటే సమర్పించుకుని అనేక విషయాలు ఆయనకు అప్పచెప్పుకుంటున్నాను, నాలో మార్పు కలుగుతూ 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 వస్తుంది. అందుకే ఈరోజు దేవుని బిడ్డ, ఆయన నిన్ను ప్రేమిస్తున్నాడు. ఎంత మంచి మాట అండి. He loved us. నువ్వు ప్రేమించకపోయినా ఆయన ప్రేమతో చేతులు చాపి ఎదురు చూస్తున్నాడు, నువ్వు ఎప్పుడు తిరుగుతావా అని. ఈరోజు తిరుగుతావా దేవుని బిడ్డ? నీ కొరకు ప్రార్థన చేస్తాను. ఆయన అమితమైనటువంటి ప్రేమ కలిగిన వాడు. ముప్పై ఎనిమిది సంవత్సరాలు ఆయన ప్రేమను ధిక్కరించాను, కాదన్నాను. ప్రార్థన చేస్తున్నటువంటి మా ఇంట్లో వారు, మా అత్తగారు వాళ్ళ ఫ్యామిలీలో ప్రార్థన చేస్తుంటే వాళ్ళు కళ్ళు మూసుకుంటే నేను కళ్ళు తెరిచేవాడిని. వీళ్ళ వాళ్ళందరి వైపు చూస్తే వీళ్ళకి పని పాటు లేదు, ఏమన్నా దేవుడు ఎక్కడా అనుకునేవాడిని. కానీ ఏ రోజైతే దేవుడు నాతో మాట్లాడి నన్ను నా ఆయన ప్రేమతో నన్ను కప్పేశాడో, ప్రేమతో నన్ను నింపాడో, ఇప్పుడు కూడా ఆయన ప్రేమను గురించి నేను తలంచుకుంటే నాకు దుఃఖం వస్తుంది. దేవుని బిడ్డ, అంత ప్రేమ కలిగినటువంటి దేవుడు నిన్ను ప్రేమిస్తున్నాడు. ఆయన వైపు తిరుగుతావా? ఆయన చేపట్టుకుంటావా? ఆయన్ని అడుగుతావా? ఆయన ప్రేమ అసాధారణమైనటువంటి ప్రేమ, కాలాలు సమయాలకి పరిమితం అయిపోయే ప్రేమ కాదు. His love endures for ever. ఆయన ప్రేమ నిరంతరము ఉండును అని Bible చెప్తుంది. ఆ నిరంతరమైనటువంటి ప్రేమ సాగరంలోకి నేను మునిగిపోతున్నాను. నేను ఆయనలో నేను ముంచబడినటువంటి వాడిని. What about you? నీ సంగతి ఏంటి? నిర్ణయిస్తావా? ఆయన వైపు తిరుగుతావా? పరిశుద్ధ ప్రభా, నీకు వందనాలు, స్తోత్రాలు. ఈరోజు నాయన నువ్వు ముందుగా మమ్మల్ని ప్రేమించావని ఎంత గొప్ప సత్యం ప్రభా నాయన. అందుకే నిత్యత్వంలో మమ్మల్ని ప్రేమించావు. యుగ యుగాల వరకు నేను నీతోనే సదాకాలము తోడై ఉన్నాను అని చెప్పావు. ఉన్నాను అన్నావు కానీ ఉంటాను అనే కాదు ప్రభా. నాయన, గతంలో ఉన్నావు, ఇప్పుడు ఉన్నావు, జగత్ పునాదులు వేయబడక ముందు ఉన్న దేవుడు అయిన నీవు నిరంతరము మమ్మల్ని ప్రేమిస్తూనే ఉన్నావు. నీ బిడ్డల్ని జ్ఞాపకం చేసుకోండి. ఆ ప్రేమతో కప్పండి, ఆ ప్రేమలో నింపండి ప్రభా, ఆ ప్రేమతో నడిపించండి. యేసు నామములో ప్రార్థించి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్.